ఈరోజు అంటే వరంగల్లో ఈ పాసుల అమ్మకాలు అంటే రేషన్ షాపుల్లో జరుగుతున్న అవినీతి ఏ విధంగా ఉంది, దాన్ని తేట తేటతెల్లం చేయడం కోసం నేను వరంగల్లో ఒక టాస్క్ నిర్వహించడం జరిగింది. ఆ టాస్క్లో భాగంగా ఈ పాస్ మిషన్లు విచ్చలవిడిగా రోడ్ల మీదనే అమ్ముతున్న పరిస్థితి కనిపిస్తున్నది. అక్కడ అధికారులు వాళ్ళను అంటే డీలర్ల సం సంబంధించిన సంఘం నాయకులను మధ్య దళారులుగా పెట్టుకొని ఈ పాసుల అమ్మకాలు జరుపుతున్నారు. అయితే ఈ పాసుల అమ్మకాలు లక్ష నుంచి మూడు లక్షల వరకు ఈ పాసుల అమ్మకాలు జరుగుతున్నాయి. దీనిపైన దీన్ని ఒక టాస్క్గా నిర్వహించి దాన్ని ఈ పాస్ మిషన్ కూడా నేను కొనడం జరిగింది. దాదాపు లక్ష ఎనభై ఐదు వేల రూపాయల ఖర్చుతోటి ఒక ఈ పాస్ మిషన్ కొని ఆ ఈ పాస్ మిషన్ ఎవరెవరి ద్వారా ఎట్లా వచ్చింది, దాంట్లో లోతుపాతులేంది, ఈ వివరాలన్నీ కలిపి ఇవాళ కమిషనర్ గారికి ఆ ఈ పాస్ మిషన్తో పాటు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక జర్నలిస్ట్గా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి దాదాపుగా అక్కడ అంటే వరంగల్ జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు రెండు వందల మిషన్లు అనాథరైజ్డ్ మిషన్లు నడుస్తున్నట్టుగా మనకు తెలుస్తున్నది. కాబట్టి దీనిపైన కమిషనర్ గారు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.